MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ముస్లింలు రాజకీయంగా చైతన్యం కావాలని ముస్లిం ఐక్యవేదిక నంద్యాల జిల్లా అధ్యక్షులు ఎస్ఎం సుభాన్ పేర్కొన్నారు. గురువారం ఆళ్లగడ్డ పట్టణంలోని షాదీఖానాలో ఆళ్లగడ్డ జేఏసీ కన్వీనర్ బీర్వాల బాషా ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రముఖ ముస్లిం పెద్దలు, ముస్లిం సంఘాల నాయకులు మరియు ముస్లిం మేధావులతో ముస్లిం మైనార్టీలు రాజకీయంగా ఎలా ఎదగాలన్న అంశంపై సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ డిసెంబర్ 1వ తేదీన అయ్యలూరు మెట్ట వద్ద నుంచి నంద్యాల గాంధీ సర్కిల్, అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ముస్లిం రాజకీయ చైతన్య యాత్ర నిర్వహించడం జరుగుతుందని శుభాని తెలిపారు. ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి భారీగా ముస్లిం సోదరులు తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ జేఏసీ నాయకుడు బీర్వాల బాషా, ఎస్డిపిఐ పార్టీ నాయకులు కాజావలి, ఫక్రుద్దీన్, టిడ్కో గృహ సమస్యల సాధన సమితి నాయకుడు జాజా బాజాన్, బైక్ మెకానిక్ నూర్ బాషా, ఆటో ఖలీల్ హుస్సేన్, మజీద్ హుస్సేన్ బాషా, జమాల్ వలీ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.